Yanam నియోజకవర్గంలో ఇటీవల జరిగిన O N G C gas pipe line leak సంబంధించి చమురు సంస్థలు నష్టపరిహారం నియోజకవర్గంలో ప్రజలందరికీ అందించాలని ప్రముఖ వ్యాపారవేత్త, రాజకీయ నాయకులు తోటరాజు డిమాండ్ చేశారు. స్థానిక పెర్రి రోడ్డులో గల గాజుల గార్డెన్ కళ్యాణ మండపంలో తోటరాజు ఫాలోవర్స్ ఆధ్వర్యంలో ఆదివారం జరిగిన సభ కార్యక్రమంలో యానాం ఊరు కోసం, ఊరు బాగు కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం తోటరాజు ఎప్పుడూ ముందుంటాడని, ఎవరికి ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటానని, ఇకపై తన జీవితం ఊరు ప్రజల బాగు కోసమే అన్నారు. తనను రాజకీయాల్లోకి రావాలని ఎవరూ ప్రలోభ పెట్టలేదని, తాను రాజకీయాల్లోకి రావాలని తన సొంత నిర్ణయమే తప్ప వేరే ఎవరు ప్రోత్సాహం లేదన్నారు. ఓఎన్జీసీ పరిహారం కోసం సోమవారం పదకొండు గంటలకి Puducherry గవర్నర్, ముఖ్యమంత్రి ప్రధాన కార్యదర్శి, ఎంపీ తదితరులను కలిసి వినతి పత్రం అందించనున్నానన్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీన తొలి అడుగు కార్యక్రమంతో ప్రజలు ముందుకు వచ్చానని, ఈ రోజు వరకు ఎవరైనా సహాయం కోరి తన వద్దకు వచ్చినా తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నా అన్నారు. అందుకే నెల రోజులు పూర్తవ్వకుండానే యువత నాతో నడిచేందుకు సిద్ధపడి ఈరోజు ఇంత భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా వందలాది మంది యువత తోటరాజుతో నడవటానికి సిద్ధపడి తోటరాజు ఫోటో ఉన్నటువంటి కండువాలను ధరించారు. ఈ సందర్భంగా అభిమానులు ఘనంగా సత్కరించారు. అదేవిధంగా సభాధ్యక్షులు రెడ్డి సత్యశంకర్, కోటి మొన్న తదితరులు తోటరాజు సేవా కార్యక్రమాలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కోన సూరిబాబు, కృష్ణతో పాటు ఈ వివిధ గ్రామాల నుంచి యువత, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కరోనాలో ప్రాణానికి తెగించి నేను అనేకమైన కార్యక్రమాలు చేయలేదా? ఇవన్నీ కూడా ప్రజలు గుర్తిస్తారని, ఎవరో పిచ్చి వాళ్ళు మాట్లాడితే పిచ్చి మాటలకు ఎవరో కూడా నమ్మరని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒకరంటారు, ఎవరో నిలబెట్టాడని నన్ను, నేను నిలబడలేనా? నేను నిలబడలేనా? నేను నిలబడలేనా? ఎవడ్రా నన్ను నిలబెట్టేది? ఎవరో నిలబడితే నిలబడే మనిషిని కాదని, నేను స్వచ్ఛమైన నాయకుడిగా మీ ముందుకు వచ్చానని, యానం రాజకీయాన్ని రానున్న రోజుల్లో ఎలా చేయాలో చేసి చూపిస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ తక్కువ సమయంలో చూస్తూ ఉన్నారు కదా, ఇంకా చూడండి, ఇంకా నాలుగైదు నెలలు ఉంది. ఈ నాలుగైదు నెలల్లో ఏం చేస్తానో అది చేసి చూపిస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను ఊరికే మాటలు చెప్పే వ్యక్తిని కాదు, మాటలు చెప్పే వ్యక్తిని కాదు, పని చేసి చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి పేర్రాజు గారిని అడగండి, గత ఆరు నెలల నుంచి మంచినీరుతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ పైప్ లైన్ కన్నం పడి అందులో ఉన్న డ్రైనేజ్ వాటర్ మిక్స్ అయిపోయి వాళ్ళు తాగలేక వాడుకోలేక అవి నీళ్లు స్నానం చేసి ఒక చర్మ వ్యాధులు వచ్చి ఎంతో ఇబ్బంది పడుతుంటే ఏ నాయకుడు పట్టించుకోకపోతే.